Hello, good morning Havi, brush చేస్తున్నావా? వెరీ గుడ్ నానా. ఈరోజు వ్లాగ్ అంతా హవి చేసే అల్లరి పనులు, హవితోటి రోజంతా అసలు నేను ఏం చేస్తాననేదే. సో ఇంట్లో పనులు అవి ఏముండదు. సో మీకు చాలా ఫన్గా ఉంటుంది. నాకైతే కొంచెం frustation కూడా వస్తుంది. ఏంటంటే లెగడంతోనే బయటకు వస్తాడు, రావడంతోనే ఇదిగోండి జశ్వంత్కున్న అన్ని చెప్పులు తీసుకొచ్చి మా ఇంటి ముందు పడేసి కాలుకి ఒక చెప్పు వేసుకొని తిరుగుతూ ఉంటాడు. తన బ్రష్ ఇస్తే వద్దంట, నా బ్రష్ తోటి బ్రష్ చేస్తున్నాడు పెద్ద మనిషి. అవునా? Very good. Vlog continue అవుతుంది, మంచిగా ఎంజాయ్ చేద్దరు, ఎండ్ వరకు చూడండి. దగ్గర కార్ లాక్కొని మరీ ఆడుతున్నాడు. ఏంటమ్మా ఇప్పుడు దాకా బొజ్జున్నావుగా, అలుపు వచ్చిందిగా బ్రష్ చేసి చేసి లేసావే. ఫ్రెండ్ జశ్వంత్ అన్న కూడా వచ్చాడు. పొట్టకేసి రుద్దుకోవాలా కారు? పొట్టకేసి రుద్దుకోవాలా కారు? ఏమ్మా పొట్టకేసి రుద్దుకోవాలా? అవునా? కింద కాదా కారు రుద్దేది? అబ్బో, అలా వెళ్ళాలా, అలా వెళ్ళాలా? ఇది ఓసిడి ఇష్యూస్. ఇక్కడ ఒకటి కనపడింది, అది తీసి నాకు ఇస్తున్నాడు పడేయమని. ఏంటిదో కనపడిద్ది తమ్ముడికి, అది అక్కడ ఉండకూడదు. నేను తిన్నా మరి పెట్టు. అబ్బో ఆపెట్టు నాకు, ఆపెట్టు, ఆపెట్టు. అన్నా నువ్వు పెట్టు, నువ్వు పెట్టు. హవి చీపురివమ్మా, నేను ఇల్లు ఊడవట్లేదని నువ్వే ఊడ్చేసుకుంటున్నావా? అవునంట. అవునా? నువ్వు చీపురు అంతలేవు, నీకెందుకు నాన్న చీపురి? ఊడుస్తున్నావా ఇంట్లోకి తోస్తున్నావా చెత్త అంతా? ఇట్లా ఇవ్వమ్మా, ఇవ్వు నానా, ఇవ్వు నానా. చూడు అసలు తిరుగుతాడు ఇవ్వకుండా. ఇవ్వు నానా.
ఇస్తావా ఇవ్వవా నానా? ఇవ్వు హవి, టైం అవుతుంది.
ఇదినా ఇట్రా.
చేసాడు. కార్ కనపడిందిగా, కార్.
కా.
ఏది? బ్రష్లు పోసుకొని వచ్చాము. రాగానే హవి కలుపు వచ్చిందంట. అలుపు వచ్చిందా తల్లి నీకు? అవునా, అలుపు వచ్చిందా? సరే నానా, బొజ్జుంటావా? రెడీ కావా తల్లి? రెడీ కావా నువ్వు? చెప్పే. అరే రెడీ అవ్వవా? అవుతావా? సరే సరే. స్వామికి దండం పెట్టుకుందిరా, రా. పుష్ పోసుకున్నావు కదా, స్వామికి దండం పెట్టుకో. గంట అంటే ఇవ్వు.
కొట్టు నాన్న, కొట్టు కొట్టు
గంట కొట్టమ్మ స్వామికి,
కొట్టు.
గంట కొట్టాలి. స్వామి స్వామి గోవిందా. కొట్టావా గంట? ఇటిచ్చేయి నాకు, ఇటిచ్చి దేవుడికి దండం పెట్టుకో, స్వామికి దండం పెట్టుకో. హవి స్వామికి దండం పెట్టుకో నాన్న. పెట్టుకోవా?
వెరీ గుడ్, చాలు. దా తల్లి, ఇగో హాఫ్ తీసుకో.
<laughs> చాలు, స్వామికి దండం పెట్టుకో, దండం పెట్టుకో,
దా దా, దండం పెట్టుకుందా. ఏ దండం పెట్టుకో స్వామి, దండం పెట్టుకో,
దండం పెట్టుకో స్వామి గోవిందా. వెరీ గుడ్ నాన్న, బంగారు కొండ. నాన్న కిస్ పెడతావా? నాన్న ఆఫీస్కి వెళ్తున్నాడు కదా, బాయ్ చెప్పేసే. ఎటు వెళ్ళాలి ఇప్పుడు? స్వామి దగ్గరికి రావాలా ఫస్ట్? మీరు దండం పెట్టుకున్నావా?
దండం పెట్టుకో స్వామి, దండం పెట్టుకో.
Very good. ఇప్పుడు అలాగే సంతోషంగా నాన్న ఆఫీస్కి పంపించాలా ఏడవకుండా, ఓకేనా?
Okay Okay.
okay. Shoes వేసుకోవాలా నాన్న ఇప్పుడు? ఏడుపు మొదలైంది, ఏడుపు ఊ అంట. అవి ఇలా రానా నా దగ్గరికి? దా అమ్మ దగ్గర రా. అమ్మ దగ్గరికి వస్తావా? లిఫ్ట్లో వెళ్తావా? లిఫ్ట్లో వెళ్తావా?
దా దా వెళ్దాం.
బాయ్ నానా. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? నాన్నతోటి ఆఫీస్కి వెళ్తున్నావా?
బాయ్
బాయ్. నేను కూడా రానా?
బాయ్ చెప్పేసి అమ్మకి.
చూడు ఎక్కేస్తున్నాడు ఆడుకో. దా దా నానా, కమ్.
బాయ్ చెప్పవా?
రావు
కింద నుంచి కింద కింద బైక్లో వస్తాను, బాయ్ చెప్పవా?
నాన్న బైక్లో వస్తాడు, బాయ్ చెప్దాం రా తల్లి రా.
బాయ్ చెప్పవా?
రాడు ఇప్పుడు, నువ్వు వెళ్ళిపోతావు కదా. ఆయన లిఫ్ట్ ఎక్కాలి బేసిక్గా, అంతే. లిఫ్ట్లో వెళ్దామా? వద్దా? నేను రానా వద్దా? రానా వద్దా? వెళ్ళిపోనా? అక్కడ రానా? సరే. ఏం తింటావు నానా లిఫ్ట్లో? కార్లో? ఏ చూసావా? అవ్వా, ఏడవకూడదు సరేనా? అగో వచ్చేసాం, పద వెళ్ళిపోదాం పద. బాయ్ చెప్పేసే, చెప్పేసే, ఏడవకుండా బాయ్ నానాను, బాయ్ నానా. ఏడుస్తున్నాడు. అటు చూడు, అదిగో నాన్న బైక్ బైక్. Bye bye. మనం ఇంట్లోకి వెళ్ళిపోదాం సరేనా? క్లిప్పుల డబ్బా thank you నానా. బట్టలు ఆరేసుకోనా వెళ్ళి? అవి ఓకేనా బట్టలు? Thank you నానా, thank you నానా. బంగారం అమ్మిది చిన్ని తల్లి. బట్టలు ఆరేనా? ఓకే, అక్కడ ఆరేనా? సరే నాన్న, ఇక్కడ పెడుతున్నా అవి. నేను బట్టలు ఆరేసే లోపు ఆంటీ వాళ్ళు వేరుశనగపప్పులన్నీ పాడేశావు. ఎవరు ఎత్తుతారు ఇవన్నీ? అమ్మా? అవునా? అవునా? నువ్వు పడేస్తే అమ్మ ఎత్తిద్దా? ఆంటీ కొడతారు నిన్ను అలా చేస్తే, తెలుసా? తప్పు తప్పు. అది అవి ఇలాంటి పనులు బోల్డ్లన్నీ చేస్తాడు. ఇవన్నీ చేసుకునే లోపు నా పని అయిపోయింది, నా ఎనర్జీ లెవెల్స్ అన్నీ డౌన్ అయిపోతాయి. అవునా? అల్లరి చేస్తావా నువ్వు? వేస్తున్నా, ఏరుతున్నా. నువ్వు పడేయి, నేను ఏరుతా. ఎత్తుతున్నాను బాబు, పర్యవేక్షణ చేయక్కర్లేదు. పడేసావా? అవ్వా. తలుపు రా, ఆంటీ బొజ్జున్నారా, రా, రావాలి రా. డ్యాన్స్ చూపి అమ్మా. టైం ఇప్పుడు 11, 11:10 అలా అవుతుంది. ఇక నా పరిస్థితి చూడండి, ఎప్పుడు పడుకుంటాడో తెలియదు కానీ ఇక పడుకునేంతవరకు ఈ వెనక తిరగడమే నాకు సరిపోయిద్ది. దా నాన్న, కమ్ కమ్. చెప్పులు వేసుకున్నావా? వెరీ గుడ్ నానా, కమ్. దాదా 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 దాదా. మందు బాబులం మేము, మందు బాబులం. అవునా? అవునా హవి? ఇటు ఇటు చూడు నానా.
వాటర్ తాగుతావా? బాగున్నాయి నీ స్లిప్పర్స్. వాటర్ తాగుతావా? ఇదిగో వాటర్. వాటర్ తాగమ్మా, వాటర్ తాగమ్మా, చాలాసేపు అయింది తాక్క. Do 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 <laughs> do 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 పడిపోతావు నానా. ఇక రోజంతా మ్యాక్సిమం మేము ఇక్కడే ఉంటాం, బయటే ఉంటాం, రోడ్లు చూస్తూనే ఉంటాం. ఏది ఇటు చూసి చెప్పు, ఒక పాట పాడు. బాకబ్బా, ఇటు చూసి పాడు, ఇటు చూడు, నన్ను చూడు, చూడే చూడవు, నన్ను చూడమ్మా. నేను చూడమన్నానని కావాలని నన్ను చూడకుండా అటు తిరిగి నవ్వుకుంటున్నాడు హవి. చెప్పు, ఏంటి నీ సమస్య? మెట్లు ఎక్కకూడదు, నాన్నకు చెప్తా, చెప్పాలా? దా వచ్చేసే, వచ్చేయాలి. గుడ్ బాయ్ నువ్వు. పద్దాక ఈ ఇల్లు చూసుకోవాలి, నేనేమో దోమలు వెళ్తాయి. అమ్మా నేను ఎక్కడున్నా, ఇంట్లో ఎవ్వరు లేరు. హవి ఇటు, అమ్మ ఎక్కడుంది, ఎవరున్నారు లోన? ఇట్రా, ఫ్యాంట్ పైకి వెళ్ళింది, ఇట్రా లాగుదాం, ఇట్రా ఇట్రా రా అమ్మ దగ్గర రా. ఇంకా లాక్కోమనలేదు నానా. ఇది ఇలా లాక్కో అమ్మ. బాగుంది బాగుంది, లే నుంచో నుంచో నానా. డాగ్ అక్కడ ఉంది కదా, డాగ్కి వాటర్ ఇద్దామా? ఇద్దామా? ఇదా నీ బాటిల్ ఇస్తావా డాగుకా? డాగ్ దీంతో తాగలేదమ్మా, స్ట్రా వేసుకొని. డాగ్ ఇలా తాగలేదు, నువ్వు తాగు. దానికేనా? సరే, ఓకే, ఇద్దాం ఇద్దాం. సాయంత్రము వాకింగ్కి వెళ్తాం కదా, అప్పుడు ఇద్దాం, సరేనా? కూర్చో అమ్మ కూర్చో. ఇది నీ సీట్ కదా, బాగుందా నీ సీట్? నచ్చిందా నీకు? ఆ తిను, ఆ తిను. బాహుబలి గారు పెద్ద బకెట్ మోసుకొని వచ్చేసారు. ఇవ్వు నాన్న, అమ్మా అని పిలుస్తున్నాడు, పలకలేదని. దా, ఎక్కడికి వెళ్దాం? ఇక్కడికి వెళ్దామా? కూర్చో. తలుపేసిరానా? వేసిరానా? అవి ఇప్పుడు బొజ్జుంటే మధ్యాహ్నం అంతా జాగారం చేపిస్తున్నావా మా అమ్మకి? ఇప్పుడు టైం 11:30నే నాన్న, 12, 12:30 కల్లా లేగుస్తావు బంగారం. ప్లీజ్ తల్లి, నీ మాటేనా?
చెప్పుకుందామా? బాబా చెప్పుకుందామా? జరుగు నాన్న, కబోర్డ్ ఓపెన్ చేద్దాం. బుక్స్ ఎక్కడున్నాయి? తీ. తీ, ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి అమ్మా బుక్స్? తీ, చూపి చూపి అమ్మా. అక్కడున్నాయా? మరి ఇక్కడేమున్నాయమ్మా? నీ బుక్స్ ఇక్కడ ఉన్నాయి నాన్న. దా దా, బుక్స్ చెప్పుకుందాం. Black sheep, black sheep. చెప్పను? కార్డ్స్ చెప్పనా? చెప్పనా? బాబా బ్లాక్ షీప్ చెప్పనా? ఏది బాబా? ఏది బాబా? ఇదిగో బాబా. ఇదొద్దా? సరే, ఇది చెప్పనా? చెప్పనా? ఓకే. ఇదిగో పీచ్. అలా వద్దా? ఇలా చెప్పనా? ఇలా చెప్పనా? ఇదిగో బ్లాక్బెర్రీ. వద్దా? ఎందుకు తల కొట్టుకుంటున్నావు ఇందాక నువ్వు? కార్డ్స్ వద్దా? లోపల పెట్టేనా? పెట్టేనా? సరే, ఇటీ పెడతా. పెట్టేనా? నేను పెడతా ఇటీ. ఇవ్వమ్మా, ఇవ్వు నానా. డోడాయ్. అమ్మా హవి, డాగ్ ఏమంట చెప్పు ఇక్కడ. డాగ్ ఏమంటుంది? బావు బావు అంటుందా? అనలేదా? తీసుకో, చదువుకో. Lion roars, cat meow meow. ఎందుకమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? కార్ నడవట్లేదా? రిమోట్ కార్ని తోసుకుంటూ వెళ్తున్నావు, వెళ్తున్నావా? అవ్వా అవ్వా, ఎక్కడికే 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 ఎక్కడికే? ఏంటమ్మా, నేను రానా? అక్కడికి రానా? వస్తున్నా నాన్న. పద. దా, ఇంట్లోకి రా నాన్న. దా నాన్న, దా, ఇక్కడ రా, అమ్మ దగ్గర రా. రావే, రావు రావు రావు. పడిపోతావు పడిపోతావు పడిపోతావు. అరే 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 అరే, బాబు అరుస్తుందా? బాబు తలుపు తీనా? తలుపు తీయాలా? దా, ఇంట్లోకి వెళ్దారా నాన్న. ఏడుస్తున్నావు హవి ఊరికూరికే? ఏమైంది చెప్పు నానా.
ఏంటి నడవట్లేదా కారు? రిమోట్ ఏదమ్మా? రిమోట్ ఏది? అదా? అది నీ రిమోటా? అవునా? 1 o'clock నుంచి 4 o'clock దాకా నిద్రపోయి లేచాడు. ఇంతలోపు మన జశ్వంత్ అన్న వచ్చేసాడు. వచ్చాడా జశ్వంత్ అన్న? రాలేదా? వచ్చాడా? ఆమె తింటావా? కారా? ఇట్రా హవి, దా దానా వెళ్తున్నావు ఇట్రా. ఓయ్ ఇట్రా. అన్నం తినకుండా ఆడుకుంటున్న హవి. ఇది తింటే అవి డ్రై ఫ్రూట్ లడ్డు అన్నకు పెట్టాలా? పెడతాలే. వద్దంట అన్నకి, వద్దంట, వద్దు. ఇటు తిను, నువ్వు తిను, నువ్వు తిన్నానా? ఏం చేస్తున్నావు నువ్వు? కార్ డాన్స్ అయ్యి, dance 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 dance. ఏం చేస్తున్నావు హవి నువ్వు? అయ్యా హీరో, హలో మిస్టర్, కూర్చో కూర్చో. హవి పడుకొని. ఏనానా ఓయ్, చిన్నగా కూర్చోవాలి, అర్థమైందా? వెనక్కెళ్ళు, వెనక్కెళ్ళి కూర్చో, చిన్నగా. Very good, very good. అటు వెళ్ళకూడదు, మెట్ల వైపు వెళ్ళకూడదు హవి, ప్లీజ్. ఇట్రా, అది రాదు, వాటర్ అన్నీ పడిపోయిద్ది నానా. దా దా, వద్దు హవి. కూర్చో కూర్చో. అది అన్న కూర్చున్నాడు చూడు, నువ్వు కూడా కూర్చో. వెరీ గుడ్, గుడ్ బాయ్ అమ్మా హవి, గుడ్ బాయ్ వా నువ్వు? ఓకే నానా. ఏంటి చెప్పు? నేను వేసుకోవాలా? నాకు సరిపోదు నానా, నాకు సరిపోదు. చూడు కావాలంటే ఇదిగో నా కాలు వెళ్ళదు, వెళ్ళట్లేదు చూసావా? అది కూడా ఇస్తున్నావా బాబు? నేను వేసుకోలేనయ్యా బాబు, నువ్వు వేసుకో, నువ్వు వేసుకో. వేసుకోవు. ఇదేంటి నాకేంటి పనిష్మెంటు?
లిఫ్ట్లో వెళ్దామా? కొంతసేపు అయినాక వెళ్దాం వాకింగ్కి, సరేనా? సరేనా హవి? చేసావా లిఫ్ట్ పాడు చేసావా? ఆంటీ చెప్పారు కదా పాడు చేసావని, చెప్పారా? మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? లిఫ్ట్ పాడైపోయింది చూడు నీ వల్లే. దగ్గరికి వెళ్ళకూడదు, లిఫ్ట్ దగ్గరికి వెళ్ళకూడదు, కిందకి వెళ్ళకూడదు. దా దా ఇట్రా రా నాన్న, కమ్ కమ్ మీద పద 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 పద, కమ్ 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 నాన్న, కమ్ కమ్ నానా. జుయ్ నువ్వు తోసుకుపా, నువ్వు పద పద, జశ్వంత్ అన్నోళ్ళ దగ్గరికి వెళ్దాం పద. Very good very good. దావాలి దా, నేను లాక్కురానా? ఓకేనా? దావాలి. వెనక్కి వెళ్ళకూడదు, ఇట్రా ఇక్కడ రా, అమ్మ దగ్గర రా. నీ కారా? సరే దా, సరే రా, వెళ్దాం రా, వాకింగ్కి వెళ్దాం రా. కమ్, స్లోగా స్లోగా పోతావు, పద, స్లోగా పద, స్లోగా. ఎవ్వరు రారు నీ దగ్గరికి, అందరు ముందు వెళ్ళిపోయారు. రా హవి రా, ఎత్తుకుంటారా నానా? నీకు ఎందుకు నాన్న ఇన్ని బాధలు? రోడ్డు మీద ఏవి వదలట్లేదు, చీ చీ లే. అన్నోళ్ళు వస్తున్నారు, అన్నోళ్ళు వెళ్ళిపోతున్నారు, పా పద. వాళ్ళు వెళ్ళిపోయారు కూడా, ఈయన మాత్రం నడుస్తున్నాడు. ఎత్తుకుంటానంటే రా వెళ్దాం రా పద. నువ్వు కారు చూసుకుంటే కుదరదు. కారు బాగుందా? రోడ్డు మీద ఉన్న మురికంతా అంటించుకుంటున్నావు. సరే రా, పట్టుకోండి రా. హవి బాయ్, పదండి వెళ్ళిపోదాం పదండి మనం. బాయ్, వెళ్ళొద్దా మర్రా రా. వాకింగ్ అయిపోయిందా హవి? వెరీ గుడ్, బాయ్ చెప్పు. కార్ ఏదమ్మా మంది? దా రావాలి, కమ్. cycle తో తిరుగుతున్నారు వీళ్ళిద్దరు. నాకు ఎక్కడ టైం ఉండిద్ది చెప్పండి? ఇక్కడేనా? ఓకే. దాకా జశ్వంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాడని టీవీ ఆన్ చేశాను. అయితే నేనేం పెట్టను, 5 మినిట్స్ కూడా చూడడు, ఉంటాడు అలాగా. టైం ఇప్పుడు 7:10, 7:10 అయిపోయింది. ఇంకా చూసారు కదా అవితోటి నా రొటీన్ ఇంతే ఉంటుంది. 9 o'clock వరకు చూడండి ఓపిక్గా. ఇక్కడ వరకు చూసినందుకు చాలా thank you. Havi remote ఇటీ నానా, దా టీవీ పెడతా ఇట్రా, రిమోట్ ఇటీ దా, నేను పెడతా నానా, ఇట్లా రా ఇట్లా రా, రిమోట్ ఇవ్వు అమ్మకివ్వు.
మ్యూజిక్ ప్లే చేయనానా. సూపర్, వదిలే, చచ్చిపోయిద్ది అది. అబ్బో, డాన్సా డాన్సా, సూపర్ నానా, సూపర్ బంగారం. అది అందుకే ఏడుస్తున్నావా? అవును, తీసిస్తాను నేను, తీసిస్తాను. ఇదిగో తీసుకో. అవి ఉషులు పోసుకున్నామ్మా తల్లి, ఇటు చూడు, ఇటు పోసుకున్నావా? గుడ్ బాయ్ కదా నువ్వు. ఏం చేస్తున్నావమ్మా నువ్వు? కారా? కార్డ్సా? కార్డ్స్ చదువుకుంటున్నావా? Thank you నానా. అక్కడ ఉన్నాయా? అవ్వా, ఏమైందమ్మా? రిమోటా? కారా? అవ్వా, ఎందుకే అన్న అవ్వలో? చదువుకుంటావా? చదువుకుంటావా? ఇటీ ఇటీ, ఇటీ నానా. రాలేదా? రావట్లేదా? పని చేయట్లేదా రిమోటు? అవి ఇటు చూడు నాన్న. అర్రే తప్పు నానా, అట్లా చేయొద్దని చెప్పానా? చెప్పానా? ఇటు చూడు అవి, చదువుకుంటామ్మా అవి. నానా నానా హవి, ఏమైందమ్మా? రాలేదా? ఇదిగో తీసుకో, నాకు ఇవ్వు. బ్యాటరీలా? ఇటు ఇది ఇవ్వనా? తీసుకో. తిరుగుతుంది నీకు ఎందుకు ఇంత చెమటలు వస్తున్నాయి హవి? ఫ్యాన్, ఫ్యాన్ ఎందుకు వస్తున్నాయి నీకు ఇంత చెమట్లు? ఏ హవి, చదువుకుంటావా? చదువుకుంటావా చెప్పు నాకు అమ్మకి. ఇటు చూడు హవి, నానా బంగారం చదువు. ఇది పెడితే ఊరుకోవు ఏంటి చెప్పు. తీసేసి పక్కన పెట్టే వద్దు. అగో కార్డ్స్ తీసుకో, cards. Johnny Johnny yes papa, Johnny Johnny yes papa AD? Johnny Johnny yes papa, eating sugar no papa. ఏ దొంగ, ఏ దొంగ, ఏ దొంగ, ఏ దొంగ, లేదు రిమోట్ లేదు.
పద, ఫ్యాన్ కిందకు పా అమ్మ, నీకు చెమటలు వచ్చేస్తున్నాయి తల్లికి. పద, ఫ్యాన్ కింద కూర్చో, వెళ్ళు. బయట కాదు, బయట ఫ్యాన్ లేదు. పద. అమ్మా, జశ్వంత్ అన్న వచ్చాడా? ఏడి ఏడి? దా వెళ్దాం దా. బాబా చెప్పనా? తీ, ఓపెన్ చేయి. బాబా బాబా బ్లాక్ షీప్. ఓపెన్ చేయనా? Rhymes. Johnny Johnny yes పాపా చెప్పనా? ఇదిగో ఇదిగో జానీ జానీ ఎస్ పాపా చెప్పనా? రైమ్ బాగుంది నానా. ఇటు ఇచ్చే, చదువుకో. ఏం చేస్తున్నావు హవి? కాళ్ళకిరికిచ్చుకొని ఏడుస్తున్నావు. ఇదిగో తెచ్చుకున్నావు రింగ్స్, తెచ్చుకొని ఏం చేస్తున్నావు? కాళ్ళకు పెట్టుకుంటున్నావా? ఇంకేం కావాలి? ఎక్కడికి? నాన్న కార్లన్నీ వేసుకొని వస్తున్నావు, కార్లు ఎందుకు నాన్న నీకు? ఆడతావా? అవునా? లైట్ ఆన్ చేయాలా? లైట్ ఆన్ చేస్తాను ఆగు. ఓకేనా? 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 Very good. Car, నీ కార్ ఏదమ్మా? కార్ ఏది నానా? ఇదిగో సిరప్ వేసుకో నానా, 9 o'clock అయింది, బొజ్జుందాం. ఇంకా సిరప్ వేసుకుంటావా? వేసుకున్నావా? Very good boy. ఇంకా బొజ్జుంటావా? బొజ్జుంటా? సిరప్ చూపించు. అయిపోయిందా? అయిపోయిందా? బొజ్జుంటావా? ఇంకా బొజ్జుంటావా నానా? గుడ్ నైట్ చెప్పు. Good night.
చేసేసేయ్, బ్రష్ చేసేసి బొజ్జాలి, ఓకేనా? బ్రష్ చేయి నానా, బ్రష్ చేయి. వెరీ గుడ్ నానా, వెరీ గుడ్. పళ్ళు రుద్దుకో, తెల్లగా రుద్దుకోవాలి, బయటికి వెళ్ళకూడదు ఇప్పుడు. అమ్మో బయట బోబోవు కలిసేసిద్ది మనల్ని. మనం ఇప్పుడు వెళ్ళకూడదు, సరేనా? బ్రష్ చేసుకో, బ్రష్ చేసుకో, బయటకు వద్దు, బయట దోమలు ఉన్నాయి కుట్టేస్తే. పద మనం బెడ్రూమ్లోకి వెళ్దాం, రా రా నానా. రుద్దుకో. నానా బ్రష్ చేయమంటే అద్దంలో చూసుకుంటున్నావా? నువ్వేనా? నువ్వేనా అది? నువ్వేనా? అర్రే అర్రే. <laughs> ఇంకా పడుకుందామా? ఇంక బొజ్జుందామా? బ్రష్ చేసుకున్నావా? ఇటు ఇచ్చే. పద, మౌత్ వాష్ చేసుకుందాం పద. హవి టైం ఇప్పుడు ఎగ్జాక్ట్గా 9:15 అవుతుంది. సో హవికి ఫుడ్ అయిపోయింది, సిరప్స్ అయిపోయినాయి, బ్రషింగ్ కూడా అయిపోయింది. బ్రష్ చేసావా? గుడ్ బాయ్, అలా చేసావా? సో వ్లాగ్ అనేది ఇక్కడ వరకు చూసినందుకు చాలా thank you. ఇది కొంచెం లెంతీగానే ఉంది, సో నార్మల్ వ్లాగ్స్ అంత లెంతీ రావు. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. రోజు రొటీన్గా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేద్దాం అనిపించింది. బాయ్ చెప్తున్నానా? బాయ్ చెప్పి చూడు. Bye, good night. Flying kiss వాళ్ళకి, ఫ్లయింగ్ కిస్సి ఇవ్వే. వెరీ గుడ్ నా. Bye bye, tata, see you. నా అల్లరంతా చూసారా? అమ్మని నేను ఎలా ఏడిపిస్తానో చూసారా? చూసారంట. అవ్వా, నువ్వు అల్లరి చేయవమ్మా. Okay, thank you so much అండి. Bye bye.